మన రక్షకుడును ప్రభువును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో నిర్గమకాండ గ్రంథ ధ్యానంనకు మరి ఒకసారి మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుడు తన మహాకృప చొప్పున మనలను ఇంతవరకు క్షేమంగా ఉంచారు. ఆత్మీయంగా మనం ఆరోగ్యంగా ఉండటానికి కృప చూపిస్తూ ఉన్నారు. దైవలేఖనాలను మనం ధ్యానం చేసేదానికంటే ముందుగా ప్రార్థించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా రక్షక, మేము అనేకమైన విషయములలో మిమ్మల్ని నమ్మలేని వారంగాను సంకోచించే వారంగాను ఉంటూ ఉన్నాము మోషే వలె. ప్రభువా, మమ్మల్ని మీరు వాడుకోగలరని, మీ బిడ్డలంగా మేము చేయవలసిన పనులన్నింటికీ మేము తగిన వారమే అని మేమందరము తెలుసుకొనున్నట్లు మాకు ఇది ఈ ఉదయకాలమందు మీ మాటలను మాకు వినిపించండి, మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచమని, స్థిరమైన క్రైస్తవులుగా ఉండునట్లు సహాయం చేయమని క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుని యొక్క కృప చొప్పున మనం ఎంతవరకు నిర్గమకాండం 7వ అధ్యాయం 5 వచనాల వరకు ధ్యానం చేశాం. మోషేని దేవుడు మండుచున్న పొదలో మాట్లాడి హోరేబు నుంచి ఐగుప్తు దేశం నాకు వెళ్ళమని చెప్పాడు. సో ఆ మిద్యాను అరణ్యంలో నుండి బయలుదేరి ఇజ్రాయేలీలను ఐగుప్తు దేశపు బానిసత్వం నుంచి విడిపించడం కోసం తాను తన భార్యను ఇద్దరు బిడ్డలను తీసుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత ఇజ్రాయేలీల పెద్దలు నా మాట వినరు అని ముందుగా చెప్పాడు. కానీ దేవుడు మరి ఎప్పుడైతే వీరు మాట్లాడారో, మోషేను అహరోనులు మాట్లాడారో, అప్పుడు ఇజ్రాయేలీలందరూ కూడా వారు చేసినటువంటి సూచక క్రియలను బట్టి మన దేవుడైన యెహోవాయే ఇజ్రాయేలీలను చూడటానికి వచ్చాడు, he has visited us అని వారందరూ కూడా నమ్మారు. ఆ తర్వాత ఫరో దగ్గరకు వెళ్ళిన తర్వాత అన్నీ కూడా పరిస్థితులు అప్ సైడ్ డౌన్ అయిపోయాయి. వీళ్ళు వెళ్ళిన ఉద్దేశం ఒకటైతే తాను వారి యొక్క భారం అంతటినీ కూడా ఎక్కువ చేసేసాడు. ఎక్కువ చేసినప్పుడు వారు వచ్చారు మోషే దగ్గరకు వచ్చి, మోషే దగ్గరకు కాకుండా మొదటిగా వారు ఫరో దగ్గరకు వెళ్ళారు. ఫరో దగ్గరికి వెళ్ళేసరికి ఆ ఫరో చెప్పినటువంటి మాటలను బట్టి అప్పుడు బయటకు వస్తుండగా మోషే వారికి కనిపించారు. మోషే అహరోనులను కలుసుకున్నారు దారిలో. ఆ తర్వాత మోషేను వారు నిందిస్తూ ఉన్నారు. ఆ తర్వాత జరిగినటువంటి విషయాలన్నీ కూడా మనకు తెలుసు. దేవుడి దగ్గరకు వెళ్ళి తన యొక్క బాధ అంతటినీ కూడా మోషే ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటే దేవుడు తనకు జవాబిస్తూ ఉన్నాడు. నా మాట వినడు, నాకు మాట మాంద్యం ఉంది, ఇలాగేవేవో అబ్జెక్షన్స్, 7 అబ్జెక్షన్స్ మనం ఇంతకుముందు ఎపిసోడ్స్లో ధ్యానం చేశాం కదా. ఇప్పుడు 7వ అధ్యాయంలోనికి వచ్చేసరికి దేవుడు తన యొక్క ప్రేమను మన ఎడల ఎలాగా వెల్లడి చేస్తున్నాడో చూడండి. మోషే ఎడల ఎలాగ వెల్లడి చేస్తున్నాడో చూడండి. ఫరోతో నువ్వు వెళ్ళి చెప్పాల్సింది ఇది అని ఆజ్ఞాపించాడు. అయితే ఆరవ వచనం, 7వ అధ్యాయం 6వ వచనం వచ్చేసరికి మోషే అహరోనులు విధేయత చూపిస్తున్నారు. Finally they are coming into obedience. అయితే ఇక్కడ మనం చదువుకోబోయేటువంటి ఈ వచనాలలో మోషే ఫరోతో మాట్లాడినప్పుడు 80 ఏండ్ల వాడు, అహరోను 83 ఏండ్ల వాడు అని మనము ఇక్కడ చూడొచ్చు. ఇన్ the 7th verse 80 సంవత్సరాల వయసు అంటే అది రిటైర్మెంట్ ఏజ్. ఎవరైనా సరే రిటైర్ అవ్వాలనుకుంటారు. కానీ మోషే he was not, he thought that doing the Lord's will is more important than living a retired life అని అనుకున్నాడు. సో 80 సంవత్సరాలకు 80 years is not too late for a man to obey to God's word. దేవుని యొక్క మాటకు విధేయత చూపించడానికి ఏజ్ అనేది ఒక కాన్స్ట్రెయింట్ కానే కాదు. మోషేనే చెప్తున్నాడు 90వ కీర్తనలో 10వ వచనంలో, మా ఆయుష్కాలం 70 సంవత్సరములు, అధిక బలం ఉన్న ఎడల 80 సంవత్సరములు అంటున్నాడు. ఇప్పుడు ఈ 80 సంవత్సరాలు కూడా అయిపోయింది. ఇది ఒక ఎక్సెప్షనల్ కేసు. మనకు తెలుసు మోషే ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు అనేది, 120 సంవత్సరాలు బ్రతికాడు అని ద్వితీయోపదేశకాండం 34వ అధ్యాయంలో చూడవచ్చు. అలాగే అహరోనుకి ఇప్పుడు ఏజ్ 83 సంవత్సరాలు, 123 సంవత్సరాలు బ్రతికాడు.
సో దేవుని యొక్క పనిలో వీరు అనుకున్నట్లుగా కాకుండా, అంటే వీరికి ఉన్నటువంటి అబ్జెక్షన్స్ని దేవుడు రూపుమాపేసి తన యొక్క కార్యమును వారి జీవితంలోనూ ఇజ్రాయేలీల జీవితంలోనూ ఆయన నెరవేర్చినట్లుగా, వాగ్దానాన్ని నెరవేర్చినట్లుగా మనం ఈ వాక్య భాగం ద్వారా తెలుసుకోవచ్చు. యెహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. మనం కూడా ఏం చేయాలి? దేవుని యొక్క మాటను అంగీకరించే వారంగా ఉండాలి. మనం కూడా ఈ ఉదయకాలం అందు చాలామంది అనుకుంటారు, నా ఏజ్ అయిపోయింది, నేను దేవుని కోసం ఇప్పుడు ఏం పని చేయగలను అనుకుంటారు. అలా అనుకునే వెటరన్ క్రిస్టియన్స్కి ఈ ఉదయకాలం అందు దేవుడు చెప్పేది ఏంటంటే, it is not too late for you to start doing the work of the Lord. దేవుని కొరకు జీవించడానికి ఇప్పుడు లేట్ ఏం అవ్వలేదు. You can start from right now. ఇప్పటి నుంచే నీవు దీనిని చేయవచ్చు అని దేవుడు ఈ ఉదయకాలమందు బోధిస్తూ ఉన్నాడు. మనం చేయాల్సింది, కీర్తనకారుడు 109వ కీర్తనలో చెప్పినట్లు, నీ వాక్యం నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అని అన్నాడు కదా. అలాగే నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడవజేయుము. మనం ఆయన ఆజ్ఞల జాడను చూచి ఆనందించే వారంగా ఉండి ఆ మార్గంలో లేదంటే ఆ జాడలో మనలను నడిపించమని ఆయనను కోరినప్పుడు తప్పక ఆయన మనలను నడిపిస్తారు. సో మోషే అహరోనులు ఫరో దగ్గరకు వెళ్ళారు. 8వ వచనంలో, మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, ఫరో మీ శక్తి చూపుటకై ఒక మహత్కార్యము కనబరచుడి అని మీతో చెప్పినప్పుడు నీవు అహరోనును చూచి నీ కర్రను పట్టుకొని ఫరో ఎదుట దానిని పడవేయమనుము, అది సర్పమగును. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా ఆజ్ఞాపించినట్లు చేసిరి. ఇప్పుడు దేవుని యొక్క శక్తిని కనబరచమని అడగడం, ఒక అన్యుడు అడగడం అనేది మనకు అది ఒక తప్పిదంలాగా ఏమీ కనిపించదు. Prove your strength, prove the strength of your Lord అని చెప్తే అది తప్పేం కాదు. యూదులైన వారు యోహాను సువార్త 2వ అధ్యాయంలోను అలాగనే 6వ అధ్యాయంలో కూడా 6:30లో చూస్తే మాకు ఒక సూచిక క్రియ చేయమని అడుగుతారు యేసు ప్రభువును. మీరు మాకేం సూచిక క్రియ చూపిస్తున్నారు అని.
అయితే యేసు ప్రభు కొన్నిసార్లు వారిని గద్దించారు, మీకు ఎటువంటి సూచక క్రియ కూడా చూపించబడదు అని. వారి యొక్క హృదయ కాఠిన్యమును బట్టి కొన్నిసార్లు అలాగా యేసు ప్రభు అన్నట్లుగా మనం చూస్తాం. సో నాలుగో అధ్యాయంలో దేవుడు మోషేకు చూపించిన సూచన, నీ చేతిలో ఏముంది అంటే కర్ర ఉంది, పడేయమన్నాడు. పడేస్తే అది పాముగా మారింది. అప్పుడు ఏం చేయాలి నువ్వు? దాని తోకను పట్టుకుంటే అది మరలా కర్రగా మారింది. అదేవిధంగా 4వ అధ్యాయం 29-30లో కూడా మోషే ఇజ్రాయేలీల జనుల ఎదుట ఈ సూచక క్రియలనే చేశాడు మోషే అహరోనులు. అయితే ఇప్పుడు ఆ మహత్కార్యాన్ని కనపరచడానికి కాబట్టి మోషే వీరు ఏం చేశారంటే కర్రను పడవేయగానే అది సర్పంగా మారింది. ఇప్పుడు ఈజిప్ట్లో మెజిషియన్స్ చాలామంది ఉండేవారు. మెజిషియన్స్ అంటే వారిని ఇక్కడ కొన్ని మాటలు మనకు కనిపిస్తాయి, విద్వాంసులు, మంత్రజ్ఞులు, శకునగాండ్రు అని మనకు కొన్ని పర్యాయ పదాలు ఉన్నాయి. విద్వాంసులు ఉన్నారు, మంత్రజ్ఞులు ఉన్నారు, శకునగాండ్రు ఉన్నారు. వీరందరూ ఒకటే కేటగిరీకి చెందినవారు. మెజిషియన్ అంటే ఇంద్రజాలం చేసేటువంటి వాడు, కనికట్టు చేసేవాడు, ఏదో ఒకలాగా చేసి మనుషుల యొక్క కళ్ళకు తెలియకుండానే వారిని మోసగించేటువంటి ఇది ఒక కార్యక్రమం మెజిషియన్స్ చేస్తూ ఉంటారు. సో ఈ మెజిషియన్స్ ఏంటంటే వారు కూడా అప్పుడు ఫరో తన మంత్రజ్ఞులను విద్వాంసులను పిలిపించాడు. మనం చూస్తాం దానియేలు గ్రంథంలో కూడా ఒక కల వచ్చినప్పుడు నెబుకద్నెజరు ఇదే విధంగా కల్దీయుల దేశానికి సంబంధించిన వారందరినీ శకునగాండ్రను పిలిపిస్తాడు. ఇది వీరు చేసేటువంటి అన్యులైనటువంటి వారు చేసే పనులు ఇలాగే ఉంటాయి. మనం శకునగాండ్రు దగ్గరకు కానీ, విద్వాంసుల యొద్దకు కానీ, మంత్రజ్ఞుల యొద్దకు కానీ వెళ్ళవలసిన అవసరం లేదు. సజీవుడైన దేవుని సన్నిధిలోనికి వెళ్తే చాలు, ఆయన మనకు సమస్తాన్ని తెలియజేస్తారు. అయితే ఇక్కడ ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి. వాళ్ళు కూడా ఏం చేశారు? వారిలో ప్రతివాడును తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయెను అని చదువుకుంటాం. సో ఇక్కడ ఆపుదాము, అంటే దాని కంటిన్యూషన్ కూడా ఉంది. So let us have a break here. ఈ వర్స్ దగ్గర ఆపి మనం దీనిని ధ్యానం చేద్దాం. వారిలో ప్రతివాడును తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయెను. వాళ్ళు ఏం చేశారు? దేవుడు చెప్పాడు 4:4లో మోషేతో, నీ చెయ్యి చాపి దాని తోకను పట్టుకోమన్నాడు. పట్టుకుని దాన్ని పట్టుకుంటే అప్పుడు ఆ సర్పం మరలా తన చేతిలో ఉన్నటువంటి తన చేతిలో ఉన్నటువంటి కర్రగా మారిపోయింది. తన చేతిలో ఉన్నటువంటి కర్ర కర్రగా మారిపోయింది పాము. సో ఇక్కడ మెజీషియన్స్కి, ఈజిప్షియన్ మెజీషియన్స్కి ఎస్పెషల్లీ ఒక ట్రిక్ బాగా తెలుసు. ఆ ట్రిక్ ఏంటంటే వారు పాముల్ని మెడ వంచి పట్టుకుంటారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉండే కర్రలు చూడండి, ఇలా వంకి కర్రల్లా ఉంటాయి, ఇలా వంచి వంపుగా ఉంటాయి అన్నమాట, స్టాఫ్ లాగా ఉంటుంది అది. సో పాము మెడను పట్టుకొని వంచి దాన్ని దృఢంగా ఉంచగలిగేటువంటి ట్రిక్ వాళ్ళకు తెలుసు. ఎప్పుడైతే ఆ మెడను ఒక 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 పొజిషన్లో పాము మెడను పట్టుకుంటే అది స్టిఫ్గా కర్రలాగా అయిపోతుంది. ఈ మెజిషియన్స్ వాటిని వాకింగ్ స్టిక్స్ లాగా ఉపయోగించేటువంటి వారు. సో ఇది ఒక కనికట్టని మనం చెప్పాలి. Deception, evil followers, devil's followers ఎప్పుడు కూడా డిసీవ్ చేస్తూ ఉంటారు. సో ఈ మెజిషియన్స్ మనుషులను డిసీవ్ చేసి కౌంటర్ఫీట్ అనగా దేవుని యొక్క శక్తికి కౌంటర్ఫీట్ శక్తిని వారు చూపించుతూ ఉంటారు. నిజంగా వాళ్ళు చేసేది ఏంటంటే పాముని వెనక్కి తిప్పి పట్టుకొని గట్టిగా దానిని కర్రగా ఉపయోగించి వెళ్తూ ఉండేటువంటి వారు. వాకింగ్ స్టిక్ లాగా వాళ్ళు యూస్ చేస్తుంటారు. We don't know whether they did the same trick there or it is the power of the darkness. సాతానుకి కూడా శక్తి ఉంది కాబట్టి సాతాను శక్తితోనైనా చేసి ఉండొచ్చు. కానీ ఒక స్కాలర్ చెప్పేది ఏంటంటే వారి దగ్గర ఈ ట్రిక్ ఉండటాన్ని బట్టి పాముల్ని కర్రల్లాగా వాడుతూ ఉండేవారు. సో ఎప్పుడైతే మోషే వారిని రమ్మని పిలిచాడో కబురు పెట్టి ఉంటాడు కదా, ఇదిగో ఇక్కడ ఒకళ్ళు వచ్చారు, వాళ్ళు కింద కర్ర పడేయగానే అది పాముగా మారిపోయింది అంటే ఓ మాకు తెలిసిందే కదా అని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళకి తెలిసినటువంటి ఆ మ్యాజిక్ని బట్టి ఆ పాముల్ని పట్టుకొని వచ్చారు. పాముల్ని వెనక్కి వంచి కర్రల్లాగా పట్టుకొని వచ్చారు. చూడ్డానికి అవి కర్రల్లాగానే ఉంటాయి. ఎప్పుడైతే అవి కింద పడేస్తారో అప్పుడు మరలా పాములు పాముల్లాగా నడుచుకుంటూ పాక్కుంటూ వెళ్ళిపోతాయి. అది జరిగి ఉండొచ్చు. సో వాళ్ళు they were able to copy the miracle of God. దేవుని యొక్క శక్తిని చూపించేటువంటి ఈ మహత్కార్యమును వాళ్ళు కాపీ చేయగలిగారు. అఫ్ కోర్స్ కొన్ని వీరు చేసినటువంటి మిరకిల్స్లో కొన్నింటిని వాళ్ళు కూడా చేయగలిగారు. 7:22లో నీటిని రక్తంగా మార్చినప్పుడు వారు కూడా అదే చేయగలిగారు. స్నేక్స్ కర్రని స్నేక్గా సర్పంగా మార్చటమే కాకుండా సెకండ్ థింగ్ ఏం చేశారంటే వాళ్ళు నీటిని రక్తంగా కూడా మార్చగలిగారు. ఇంకొకటి కప్పలు వచ్చినప్పుడు వారు కూడా కప్పల్ని సృష్టించగలిగారు. ఇదంతా కూడా సాతాను శక్తితో వారు చేయగలిగారు. Counterfeit power of Satan. So సాతాను యొక్క శక్తితో, చీకటి శక్తితో ఇటువంటి పనులను వారు చేయగలిగేటువంటి వారు చేశారు. అయితే they had to confess their failure. వీరి యొక్క అపజయాన్ని వీరు తప్పక ఒప్పుకోవాల్సి వస్తుంది. ఈ మూడు తప్ప, కర్రని సర్పంగా మార్చడం, నీటిని రక్తంగా మార్చినప్పుడు వారు కూడా అలాగే చేయడం, మూడవది కప్పలు వచ్చినప్పుడు వారు కూడా కప్పల్ని సృష్టించడం. ఇంకో విషయం ఏంటంటే they were adding more trouble to Egyptians. వారి ప్రజలకు వారు ఇంకా ఎక్కువ కష్టాన్ని తెస్తున్నారు. ఇప్పుడు నీటిని రక్తంగా మార్చినప్పుడు వారు కూడా చేస్తే వాళ్ళు మంచి చేసినట్ట. రక్తంగా మారినటువంటి నీటిని మరలా నీటిగా మార్చగలిగితే వారికి నిజంగా శక్తి ఉన్నట్టు. ఇప్పుడు అసలే దేశం అంతా కప్పలు వచ్చేస్తే ఇంకా ఎక్కువ కప్పల్ని సృష్టిస్తే అవి మోర్ ఇన్ నంబర్, ఎక్కువ నంబర్ అయిపోయి ఇంకా ఎక్కువ బాధను కలిగిస్తాయి కదా. అది వారికి అర్థం కావట్లేదు. సాతాను చేసేటువంటి పనులు ఇలాగే ఉంటాయి. ఇవి గొప్పగా కనిపించేలాగా అవి చూపిస్తాడు సాతానుడు. కానీ నిజంగా అది మన యొక్క ట్రబుల్స్ని ఇంకా పెంచేదిగా ఉంటుంది. వారికి అర్థం కావట్లేదు. Finally the Satan will be bound. సాతానుని దేవుడు బంధించేస్తాడు. వాని యొక్క శక్తులు యేసు ప్రభు వచ్చి తన రాజ్యాధికారాన్ని తీసుకునేటంత వరకే వానికి ఇచ్చాడు. ఆ తర్వాత వాడిని తీసుకుని వెళ్ళి చీకటి గల బిలంలో పడేస్తారు. రెవల్యూషన్లో మనం ఈ విషయాలన్నీ కూడా చదువుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ చూద్దాము, వారి యొక్క కర్రలు ప్రతివాడు తన కర్రను పడవేసినప్పుడు 12వ వచనం, అది సర్పమాయను కానీ అహరోను కర్ర వారి కర్రలను మృంగివేయగా. This is utter ఫెయిల్యూరే కదా. వారు పాముల్ని చేశారు, కర్రల్ని పాములుగా చేశారు, లేదంటే పాముల్నే కర్రలుగా ఉంచి తీసుకొచ్చి వాటిని పాముల్లాగానే వదిలేశారు. వదిలేస్తే అహరోను యొక్క 12వ వచనంలో అహరోను కర్ర వారి కర్రలను అనగా పాముల్ని మింగేసింది. ఇప్పుడు వారు చేసింది ఏది? వారు చేసినటువంటి కార్యము ఇక్కడ ఫెయిల్ అయిపోయింది. Aaron's serpent swallowed up all the other serpents that were made or created by magic, Egyptian magicians చేసినటువంటిది. సో సాతాని యొక్క శక్తిని, సాతానుని మృంగివేసినటువంటి వాడు దేవుడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 54వ వచనం మనం చూసినట్టయితే, The power of death is swallowed. యేసు క్రీస్తు ప్రభువు మరణపు ముళ్ళును విరిచాడు. సాతాను యొక్క శక్తిని ఆయన 15:54 చదువుతాను. First Corinthians chapter 15 verse 54, 55 చదువుతాను. ఓ మరణమా, ఓ మరణమా, నీ విజయం ఎక్కడ? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడ? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలం ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభు అయిన యేసు క్రీస్తు మూలంగా మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రం కలుగునుగాక. సో ఈ మరణపు ముళ్ళును ఆయన విరిచివేశాడు. సాతానుని యొక్క శక్తిని, డెత్ is swallowed అంటే Satan is swallowed up, Satan is swallowed up. అలాగా దేవుని యొక్క క్రియలు ఎలా ఉంటాయి అని అంటే సాతాను యొక్క ఆర్సనల్ దేనికి కూడా పనికి రాకుండా చేసేయగలడు. That is how God can do miracles. కాబట్టి దేవుని యొక్క శక్తి ముందు మనుషుల యొక్క శక్తి ఏమాత్రమును కూడా నిలువదు. మనం ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 9వ వచనంలో కూడా చూసినట్టయితే 12:9లో, కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పం పడద్రోయబడెను, అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. సో ఈ సర్పాన్ని, మహాసర్పాన్ని పడగొట్టిన వాడు ఎవరు? దేవుడు, యేసు క్రీస్తు ప్రభువు. కాబట్టి మరణం, శాపం అన్ని సాతాను సమస్తమును కూడా జయించగలిగినటువంటి వాడు దేవుడు. అందుకే ఈ మెజీషియన్స్ క్రియేట్ చేసిన సర్పెంట్స్ని ఏరన్ యొక్క సర్పెంట్ మృంగివేసింది అని మనం ఇక్కడ చదువుకుంటున్నాము. That is the power of God. ఇంకా మనం చూడాలి అంటే సంఖ్యాకాండం 17వ అధ్యాయం 8వ వచనంలో అహరోను యొక్క కర్ర చిగుర్చినట్లుగా కూడా మనం చదువుకుంటాము. That is another what you can say, అది ఒక సింబాలిజం అని చెప్పాలి. 17వ అధ్యాయం 8వ వచనంలో మరునాడు మోషే సాక్ష్యపు గుడారంలోనికి వెళ్ళి చూడగా లేవీ కుటుంబపుదైన అహరోను కర్ర చిగిర్చి ఉండెను. అది చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదాయెను. So Aaron's rod is sprouted. కాబట్టి this is the symbol of Christ Jesus. యేసు ప్రభువు ఈ విధంగా సాతానును జయించినప్పుడు ఆయన యొక్క శక్తి ప్రూవ్ చేయబడుతుంది. లేదు అంటే ఆయన యొక్క శక్తి మనకు అర్థమవుతుంది. సో ఈ విధంగా చేసినప్పుడు దేవుడు ముందుగానే చెప్పాడు 13వ వచనంలో, యెహోవా చెప్పినట్టు ఫరో హృదయం కఠినమాయెను గనుక అతడు వారి మాట వినకపోయెను. సో కఠినమైన హృదయం, తాను ఇజ్రాయేలీల పట్ల ఉన్న వైఖరి, తన యొక్క వైఖరిని దేవుడు అట్లే స్థిరపరిచేశాడు. He did not have a good intention toward the Israelites. కాబట్టి తన యొక్క ఇంటెన్షన్స్కి, తన యొక్క హృదయాభిలాషను బట్టే దేవుడు కూడా తన యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాడు. తన హృదయం కఠినంగానే ఉంది. ఫరో హృదయం కఠినమైనది. అందుకే వారి మాట వినట్లేదు, దేవుని మాట వినట్లేదు. సో కఠినమైనటువంటి హృదయం కలిగిన ఫరో ఏమో దేవుని మాట వినట్లేదు. అయితే దేవుడు మోషే అహరోనులు యొక్క హృదయంను ఆయన మార్చాడు కనుక అవి కఠినమైన హృదయములుగా కాకుండా మాంసపు హృదయములుగా ఉండి దేవుని యొక్క మాటకు విధేయత చూపించుచు ఉన్నారు. సో this morning దేవుడు మనకు చెప్తున్నది ఏంటంటే, ఫరో వలె కఠినమైన హృదయం కలిగిన వారంగా ఉంటే ఆ ఐగుప్తు దేశంలో దేవుడు పంపించిన ప్లేగ్స్ లాంటి ఆ కష్టాలు మన జీవితంలో కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. కానీ మనం దేవుని బిడ్డలం కదా. మోషే వలె దేవుని యొక్క మాట విన్నప్పుడు దేవుని చేత మనం భలా నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకోగలుగుతాం, మంచి దాసురాలా అని అనిపించుకోగలుగుతాం. దేవుని దగ్గర నుంచి ప్రశంసలు పొందడం అనేది అది ఎంతో సంతోషకరమైన విషయం. So let us live like that. దేవునికి విధేయత చూపిద్దాం. ఆయన ప్రశంసలను మన్ననలను పొందునట్లుగా మన యొక్క జీవితంలో ఆయన కొరకు జీవించుదాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మొదట మొండికేసిన మోషే దేవుని యొక్క ఆజ్ఞను పాటించినట్లుగా 7వ అధ్యాయం 8వ వచనం నుంచి మేము 6వ వచనం నుంచి చూస్తూ ఉన్నాం. తండ్రి, మీరు చెప్పిన రీతిగా వారు ఫరో ఎదుటకు వెళ్ళి మీరు చెప్పిన పనులన్నింటినీ కూడా చేశారు, అద్భుత కార్యమును చూపించారు. అయితే సాతాను యొక్క శక్తి కూడా ఆ మెజీషియన్స్ చూపించినప్పుడు సాతాను శక్తి దేవుని శక్తి ఎదుట ఏమాత్రమును నిలవనేరదని మీరు నిరూపించుటకు ఆ ఈజిప్షియన్ మెజీషియన్స్ చేసిన సర్పెంట్స్ అన్నింటినీ అహరోను యొక్క సర్పెంట్ మృంగివేసినట్లుగా మేము చదువుకుంటున్నాం. ప్రభువా, ఎన్ని స్కీమ్స్, ఎన్ని ఈవిల్ ప్లాన్స్ చేసినప్పటికీ సాతానుడు మీ శక్తి ఎదుట, మీ బిడ్డల ఎదుట నిలువలేడన్న సంగతిని మేము గమనించటానికి, గుర్తించటానికి, దాని ప్రకారంగా మా జీవితములను సరిచేసుకొని మీకు అంగీకారంగా జీవించుటకు మాకు సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ దేవుని కొరకు జీవించడానికి నిశ్చయించుకున్న ప్రతి ఒక్కరికి తోడుగా ఉండును గాక. ఆమేన్.